నమస్కారం, LJC TV news కు స్వాగతం. మగువ మగువ లోకానికి తెలుసా నీ విలువ అనే నినాదం సినిమాలకే పరిమితం. కడపలో మాజీ ఆర్మీ కుటుంబాన్ని భూమి విషయంలో చంపడానికి కత్తులు నూరుతున్న దృశ్యాలు ఉన్నా కూడా స్పందించని పోలీసులు. ఆ మాజీ ఆర్మీ ఆఫీసర్ కుటుంబాన్ని ఏ క్షణమైనా చంపడానికి భూ బకాసులు. మగదిక్కులేని స్థితిలో మాజీ ఆర్మీ కుటుంబ సభ్యులు. న్యాయం కోసం రోడ్డు ఎక్కిన ముగ్గురు మహిళలు మహిళా దినోత్సవం రోజున మా ప్రాణాలు తీసుకోండి అంటూ కన్నీటి మున్నీరుగా విలపిస్తున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. కడప రెవెన్యూ విభాగంలో పైసా కొట్టు, ఎవరి మీద అయినా కబ్జా పట్టు అన్నట్టు వ్యవహరిస్తున్న అధికారులు. అడ్డు అదుపు లేని అధికారులు ఏకంగా ఎక్స్ ఆర్మీ భూమిపై కన్ను. కనికరించని కలెక్టర్, రెవెన్యూ అధికారులు. 29 ఏళ్ల తర్వాత భూ కేటాయింపు పట్టా రద్దు. తప్పుపట్టిన హైకోర్టు. దేశాన్ని రక్షించిన ఆ సైనికుడు భూమికి రక్షణ లేకుండా పోయింది. మహిళా దినోత్సవం రోజున మాకు చావును ప్రసాదించండి అంటూ ఆర్మీ ఆఫీసర్ కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
పణంగా పెట్టుకున్నామండి. మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి తొందరగా. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, న్యాయం చేయండి మాకు, మాకు న్యాయం చేయండి. మా అమ్మని చూడండి ఎట్లుందో పరిస్థితి. అనుకో నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. తొందరగా సత్వరంగా మా పేర్ల మీద మాకు మారేటట్లు చేయండి. మా పొలం మాకు వచ్చేటట్లు చేయండి. ఏదో చేస్తున్నారు అధికారులందరూ, ఏం చేస్తున్నారో మాకు తెలియట్లేదు స్వామి. న్యాయం చేయండి, అంతే నేను చెప్పుకుంటున్నాను, వినియోగించుకుంటున్నాను.